Hi friends, welcome to Public Talk TV. భయంకరమైన ఒక నిజాన్ని మీకు చెప్పడానికి నేను రెడీ, మరి వినడానికి మీరు రెడీనా? ధైర్యవంతులకు మాత్రమే ఇక్కడ దయ్యాలు షేక్ హ్యాండ్ ఇస్తాయని చెప్పుకుంటూ ఉంటారు. goa అంటే మనకు గుర్తుకు వచ్చేది బీచ్లు, పార్టీలు, రేవ్ పార్టీలు, రొమాంటిక్ వాతావరణం, అర్ధనగ్నంగా ఉండే విదేశీయులు, ముద్దులు, ముచ్చట్లు గుర్తుకు వస్తాయి. అయితే ఈ పార్టీ బీచ్లే కాకుండా ఇంకా ఎన్నో ఇంట్రెస్టింగ్ స్థలాలు ఉన్నాయి. అవే మోస్ట్ హాంటెడ్ అంటే దయ్యాలు తిరిగే ప్రాంతాలు. ఇలాంటి ప్రాంతాలు goa లో చాలా ఉన్నాయి. అందులో ఇప్పుడు మనం త్రీ కింగ్స్ చర్చ్ గురించి తెలుసుకుందాం. మనం చర్చి అనే పదాన్ని విన్నప్పుడు అక్కడ ఉండే ప్రశాంతత, స్వచ్ఛమైన ప్రార్థనలు, మోగే గంటలు, వీటిని మాత్రమే ఊహిస్తాం. ఎక్కడైనా దేవుడు దయ్యము ఒకే దగ్గర, అది చర్చిలో కలిసి ఉంటారని విన్నామా, చూసామా? నిజానికి ఒక చర్చిలో ఉంటే దయ్యం గురించి ఆలోచనే రాదు, భయం కూడా రాదు. కానీ goa లో ఒక చర్చి ఉంది. దక్షిణ goa లో వెల్సావో నుండి 15 కిలోమీటర్ల దూరంలో కన్సాలిన్ అనే గ్రామంలో త్రీ కింగ్స్ చర్చి ఉంది. ఆ చర్చి దగ్గర సరదాగా తిరగాలన్నా, ప్రత్యేకించి సాయంత్రం సమయంలో అటువైపు వెళ్లాలన్నా యాత్రికులు భయపడిపోతారు. దానికి కారణం అక్కడ అంతా అయోమయంగా తోస్తుంది, ఏమవుతుందో అనే భయం ఆవహిస్తుంది. అక్కడ మనకు కానరాని ఏవో అతీత శక్తులు తిరుగుతున్నాయని, ఏవో కనపడని శక్తులు దయ్యాలు అక్కడ తిరుగుతున్నాయన్న భయం కలుగుతుంది. అయితే అక్కడ తిరిగే వారికి ఆ అదృశ్య శక్తుల నుండి ఎలాంటి ముప్పు ఉండదు. కానీ అలాంటి అతీత శక్తుల సంచారం అక్కడ ఉందని తెలిసిన ప్రతి ఒక్కరూ భయపడిపోతూ ఉంటారు. ముగ్గురు రాజుల ఆత్మలు అక్కడ సంచరిస్తున్నాయని అక్కడ వాళ్ళ నమ్మకం. ఆ ఆత్మలు మనల్ని వెంబడిస్తాయని ఎంతో మంది భయపడిపోతూ ఉంటారు. దానితో పాటు రాజ్యాధికారం, ఆధిపత్య పోరు ఆ ముగ్గురు రాజుల మధ్య ఉండేదని దానికి సంబంధించిన కథ కూడా ఉంది. పూర్వం ఒకనొక కాలంలో పోర్చుగీస్కి చెందిన ముగ్గురు రాజులు ఆ ప్రాంతంలో ఉండేవారట. ఆ ముగ్గురు రాజులు ఎవరికి వారే ఆధిపత్యం గురించి యుద్ధాలు చేసుకునేవారట. సంవత్సరం సరిగ్గా తెలియకపోయినా జనవరి 6న ఆ ముగ్గురిలో ఓల్గార్ అల్వంగార్ అనే రాజు మిగతా ఇద్దరు రాజులని ఒక ఒడంబడిక చేసుకుందామన్న నేపంతో విందుకని ఆ చర్చిలోకి పిలిచాడట ఆ రాజు. అదే ఆ మిగతా ఇద్దరు రాజుల పాలిట చివరి విందు అని తెలియదు. అయితే ఆ రాజు అల్వంగర్ వేసిన ప్లాన్ పక్కాగా పనిచేయలేదు. మిగతా ఇద్దరు రాజులకు విందులో విషాన్ని ఓల్గర్ రాజు కలిపాడన్న విషయాన్ని మిగతా ఇద్దరు రాజుల అనుచరులు పసిగట్టి కోపోద్రిక్తులై రాజు అల్వంగర్ని చంపే ప్రయత్నం చేస్తున్న సమయంలో రాజు అల్వంగర్ తనంతట తానే ఆ విషంతో కలిపిన భోజనాన్ని తినేశాడు. ఇంకేం, ఆ ముగ్గురు రాజు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఆ ముగ్గురిని ఆ చర్చిలోనే సమాధి చేయడం జరిగింది. చర్చిలో సమాధి కాబడ్డ ఆ ముగ్గురి ఆత్మలే చర్చిలో, చర్చి పరిసర ప్రాంతాల్లో సంచరిస్తుంటాయట. విన్నారుగా ఆ చర్చి కథ.
ఆ చర్చిలో తిరుగుతున్న ముగ్గురు రాజుల ఆత్మల కథ. Thank you for watching Public Talk TV. నేను మీ వరుణ్ రాజ్. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, చుట్టుముట్టు పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధిద్దాం, వాతావరణాన్ని కాపాడుకుందాం. స్వచ్ఛ నమస్తే. నేను మీ Varun Raj.
Please subscribe to Public Talk TV.
Please subscribe Public Talk.
Please subscribe, like and comment. ప్రతి ఒక్కరు మీరు చూడండి, 10 మంది చూపించండి, ఆ 10 మంది 10 మంది చూపిస్తారు. Public talk.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.